జస్ట్ రిలీజ్ అయ్యాయి twenty twenty four U P S C C S E results. దాంట్లో one of our special students మా ఉదయకృష్ణ రెడ్డి గారు. లాస్ట్ టైం కూడా ఐఆర్ఎంఎస్ సర్వీస్ వచ్చింది. ఈసారి త్రీ ఫిఫ్టీ ర్యాంక్తో ఐపీఎస్ వస్తుందని we are hoping.
Yeah ma'am.
మా గ్రూప్ టూ స్టూడెంట్ తెలుగు మీడియంలో రాశారు ఎగ్జామ్ కూడా, అండ్ we are very proud. ప్రతి గ్రూప్ టూ స్టూడెంట్కి తను ఒక ఆదర్శము. అండ్ ఎవరైతే ఆ, ఒక కానిస్టేబుల్గా స్టార్ట్ అయ్యి తను ఒక ఐపీఎస్ లెవెల్కి ఎదిగారు, అది ఎంతో స్ఫూర్తిదాయకము ప్రతి ఒక్కరికి. ఆ, అది మా ఇన్స్టిట్యూట్లో గ్రూప్ టూ కోచింగ్ తీసుకున్నప్పుడు తను లాస్ట్ టైం ఐఆర్ఎస్ ఐఆర్ఎంఎస్ వచ్చినప్పుడు కూడా మేడం ఆ గ్రూప్ టూ కోచింగే నాకు బేస్గా ఉండింది అని చాలా సంతోషంగా చెప్పారు.
అవును madam.
So we are very happy. మా ప్రతి ఒక్కరూ ఎవరైతే గ్రూప్ టూ కానీ ఇంకేదైనా సర్వీస్కి ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా ఆ, మీరు శ్రమి మంచి శ్రమ పెట్టి మీరు డిసిప్లిన్డ్గా క్రమశిక్షణతో చదివినప్పుడు ఏదైనా సాధించగలరు. ధైర్యాన్ని తన తన స్టోరీ మనకు చెప్తుంది.
అందరికీ నమస్కారం అండి. Thank you very much madam for your warm wishes. So నేను ఆర్సీ రెడ్డిలో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో గ్రూప్ టూ కోచింగ్ అనేటువంటిది తీసుకోవడం జరిగిందండి. సో ఆ గ్రూప్ టూ ఫౌండేషన్ ఏదైతే ఉందో తర్వాత నేను సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యేదానికి చాలా ఉపయోగపడింది. సో ఆ ఫౌండేషన్లో ఉన్నటువంటి ఎవ్రీ ఫ్యాకల్టీ, ఆ ఫౌండేషన్ బ్యాచ్లో ఉన్నటువంటి ఎవ్రీ ఫ్యాకల్టీ ఆల్మోస్ట్ అందరూ సివిల్ సర్వీసెస్ స్థాయిలోనే నాలెడ్జ్ని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత కొన్ని గ్రూప్ టూలో లేనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో world history, social issues, okay, ఇలాంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఇంటర్నల్ సెక్యూరిటీ, వాటిని నేను ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టి ప్రిపేర్ అవటం అనేటువంటిది కూడా జరిగింది. సో దాంతో పాటుగా ఆర్సీరెడ్డి సారు కూడా నాకు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇంటర్వ్యూ గైడెన్స్ అనేటువంటిది కూడా ఇవ్వటం జరిగింది. నేను థర్డ్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళటం జరిగింది. సో టూ థౌజండ్ నైన్టీన్, అదేవిధంగా ట్వంటీ త్రీ అండ్ ఈ విధంగా twenty four every time R C Reddy sir inputs అనేటువంటివి చాలా ఉపయోగపడాయి. సో ఎస్పెషల్గా సార్ ఒక సిక్స్ ప్రిన్సిపల్స్ అని చెప్తారు. సో ఆ సిక్స్ ప్రిన్సిపల్స్ అనేటువంటివి ఉంటే సివిల్ సర్వీసెస్ సాధించడానికి అభ్యర్థి ఎలిజిబుల్ అని చెప్పి అంటారని చెప్పి అంటారు. వాటిలో ఎక్కువ అనలిటికల్ స్కిల్స్, డెడికేషన్ ఉండటం, చుట్టూ ఉన్నటువంటి ఎన్వైర్న్మెంట్ని అబ్జర్వ్ చేయగలటం, కోరిలేట్ చేయటం, కాన్సెప్చువల్ క్లారిటీ అనేటువంటిది ఉండటం, ఆర్టికులేషన్ స్కిల్స్ అనేటువంటివి ఉండటం, ఇటువంటి ఆస్పెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పి చెప్పేటువంటి వారు. సో ఈ విధంగా నాకు ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్ తోటి ప్రత్యేక అనుబంధం అనేటువంటిది ఏర్పడటం జరిగింది. అందులో ఇంకా నేను బాగా నచ్చేటువంటి అంశం ఏంటంటే గ్రామీణ పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థులకి అందరికీ కూడా గ్రూప్ టూ స్థాయిలో నాలెడ్జ్ని చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. సో ఆ అఫోర్డబుల్ ప్రైసెస్ తోటి ఆ నాలెడ్జ్ని కనుక మన గ్రూప్ టూలో బేసిక్ ఫౌండేషన్ అనేటువంటి దాన్ని ఉపయోగించుకుంటే సివిల్ సర్వీసెస్ కూడా సాధించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ మాడ్యూల్స్ కూడా, టెస్ట్ సిరీస్ కూడా నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. అండ్ వివేక్ మ్యాగజైన్స్ అనేటువంటి వాటిని కూడా నేను current affairs and Telugu vocabulary కోసం కూడా యూజ్ చేయటం అనేటువంటిది జరిగిందండి. ఈ నా ఎంటైర్ జర్నీలో ఆర్సీరెడ్డి మేనేజ్మెంట్ కావచ్చు, ఆర్సీరెడ్డి సార్ కావచ్చు, they are very హెల్ప్ఫుల్గా నాకు ఉన్నట్టు ఉన్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you very much.
Thank you.